మేము మనుషులుగా తీయొద్దా?
ఫస్ట్ వార్డు జనసేన కార్పొరేటర్ ఉండేదా? ఇప్పుడు శ్రీకాంత్ రాలేదా? ఓకే, కొంచెం మిస్కమ్యూనికేషన్ ఉంటుంది. అధికారం ఒకరిది, ప్రభుత్వం ఒకరిది, నాయకుడు ఒకరు కాబట్టి ఇంకా పైన రాదు. ఇంకా పైన మా పార్టీ ఇన్ఛార్జీలు అందరూ ఉండారు కాబట్టి అటుపోయినా. ఇప్పుడు వీళ్ళకి దీపం పథకం కింద డబ్బులు పడలేదంటే ఎలా?
పడ్డం లేదు.
ఇప్పుడు చెప్పినారు కాబట్టి ఖచ్చితంగా పబ్లిక్ పబ్లిక్ ఇష్యూ నేను చేపిస్తాను. ఉండమ్మా, ఏడున్నారు వేరు మరి ఇంకేం వస్తుంది నీకు? ఇప్పుడు దీపం పథకం సిలిండర్ వస్తుందా? సిలిండర్ రాలేదు ఎందుకు? పెన్షన్ వచ్చినప్పుడు సిలిండర్ ఎందుకు రాలేదు?
రోడ్డు, శ్మశానానికి దారి, నీళ్లు.
ఇప్పుడు ఏం అడుగుండారో, నీళ్ళు అయితే ఈ రోజే బోర్ వేసే చెప్పేసి ఉండా. రోడ్ అనేది కాంట్రాక్టర్ ఎస్టిమేట్ వేసి మూడు నెలల లోపల రోడ్ వేసినాక మళ్ళీ మీ ఊరికి వస్తారు.
సచివాలయం కూడా మార్చేయండి సార్, ముత్తుల దగ్గర ఉంది, ఆడుంది, చాలా దూరం పోవాలి.
వాడుందా? ఓకే, అదేలే, ఈ వార్డు పెద్దది కాబట్టి కొన్ని అన్ని దూర దూరంగా ఉంది, వాటిని నేను ఇది చేస్తా.
మేము పోకపోయినా ఎప్పుడో ఒకసారి పోయినా దూర దూరంగా ఉన్నాయి.
చిత్తూరు నియోజకవర్గ ఒకటో వార్డులోని ఈ ఎంకే అగ్రహారం కావచ్చు, అలాగే మా ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ తొలి అడుగు అనే కార్యక్రమంలో ప్రజల్ని కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంటారు ప్రభుత్వం పట్ల. ఏదైతే పెన్షన్ సమయానికి ఒక రోజు ముందే కూడా వచ్చి ఇస్తున్నారంటూ పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే మొన్నటికి మొన్న తల్లికి వందనం అనే కార్యక్రమంలో పిల్లలకి ఫీజులు అనేది కట్టడానికి ఇబ్బందిగా ఉంది అని బాధపడే టైంలో మా యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ గారు ప్రతి ఒక్క పిల్లవాడికి తల్లికి వందనం వేయడం జరిగింది. అందులో భాగంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే నిత్యావసర సరుకులు కావచ్చు, ధరలు కావచ్చు, అన్నీ కూడా సరైన అందుబాటులో ఉన్నాయి. మేము ఆనందంగా ఉన్నాం. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో మాకు అన్నీ బాగున్నాయని వ్యక్తం చేస్తూ వారికి కావాల్సిన డిమాండ్లు ఏవో కొన్ని రోడ్డు రోడ్లు, లైట్లు. గడిచిన ప్రభుత్వంలో ఎక్కడ కూడా ఒక్క రోడ్డు వేసిన దాఖలాలు లేదు. అలాగే పవర్ పైన ఏదో ఇష్యూస్ చెప్పారు. ఇప్పుడే మా డిఈఓ కూడా చెప్పడం జరిగింది. డిఈకి ఇమీడియట్గా త్రీ ఫేస్ ప్రాబ్లం ఉందని చెప్పారు. ఎందుకంటే ఇది గతంలో పంచాయతీ లిమిట్స్లో ఉండింది, ఇప్పుడు కార్పొరేషన్లో కలిపారు కాబట్టి వ్యవసాయదారక భూములు ఎక్కువ కాబట్టి ఇంకా కూడా కొద్ది జాగాల్లో వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి వారికంతా త్రీ ఫేస్ లేకపోవడం, మోటార్లు పనిచేయలేదని అడిగారు. వాటిని కూడా తక్షణమే రివైజ్ చేసి త్రీ ఫేస్ కరెంట్ ఇమ్మని చెప్పడం జరిగింది. అలాగే త్రాగునీరు కూడా అడిగారు. ఇవాళ రేపట్లో బోరేసేకి మున్సిపల్ కమిషనర్ గారిని పిలిచి ఆదేశించడం జరిగింది. ఇంకేమన్నా ఉంటే కూడా చిన్న చితక సమస్యల్ని సెక్రటరేట్లో కూర్చొని అందరికీ గైడ్ చేయడం జరిగింది. సో ఈ తొలి అడుగు అనే కార్యక్రమం గడిచిన ఒక సంవత్సరంలో పార్టీ ఏ రకంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం చేసిన మంచిని ప్రజల్లో తెలియజేయడానికి మా ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ కార్యక్రమం ఇవాళ మా జిల్లాలో ముఖ్యమంత్రి గారు పర్యటన ఉన్నా మా ముఖ్యమంత్రి గారు ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే పోయి ఈ కార్యక్రమాన్ని చేపట్టమని ఆదేశించారు. అందులో భాగంగా ఇవాళ ఇక్కడికి వచ్చాను. పెద్ద ఎత్తున ప్రజలు కూడా welcome పలికారు, చాలా సంతోషంగా ఉండామంటూ తెలియజేశారు. అందుకు నేను కూడా సదా వారికి ఎప్పుడూ రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.